Hello everyone, ex CM Jaganmohan Reddy గారు రీసెంట్గా మెడికల్ కాలేజీల పర్యటనకి అయితే వెళ్ళటం జరిగింది. సో అంతేకాదు, అక్కడ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో సో దానికి ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ మాట్లాడడం జరిగింది. సో స్టాండ్ ఏంటి ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఇప్పుడు ఈ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు?
జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకమా అనుకూలమా, అసలు ఆయన అభిప్రాయం ఏంటి అనే దాని మీద మనం విశ్లేషణకి వెళ్ళే ముందు గతంలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మాజీ చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్కి, ఆయన ఏమన్నారు అనేది ఒకసారి విని ఆయన తర్వాత మనం డిస్కషన్లోకి వెళ్దాం.
నాకు వినంగానే అసలు షాక్ అయిపోయాను. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ని తీసేసి అక్కడ క్యాపిటల్ సిటీ కడదా ఉన్నాడు ఆయన. అసలు ఏమిటి ఆలోచన, అసలు మనం ఎవరు ఊహించలేమండి. నేను షాక్ అయిపోయాను.
అది
నేను వాదించాను ఆయనతో.
ఎల్వి సుబ్రహ్మణ్యం
వాదిస్తుంటే నాకు తిరస్కరించాడు ఆయన. ఏమిటి నువ్వు ఇలా మాట్లాడతావు నాతో అన్నాడు. ఏంటి నువ్వు అసలు ఏంటన్నా నువ్వు ఇలా మాట్లాడతావు ఏంటన్నా, నీతో వచ్చిన సమస్య ఇదే అన్నా, ఇలా మాట్లాడుతున్నాడు ఆయన.
అది
అంటే ఇప్పుడు ఇంత ఇలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి అసలు అలాంటి పదవికి అర్హుడు కానే కాదండి. ఇవాళ ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే సమాజానికి పొంచి ఉన్న ప్రమాదం ఇలా ఉందండి.
అది అది
Okay.
నిన్న మాట్లాడింది,
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీకు తోడుగా ఉంటది.
అది నిన్న మాట్లాడి వైజాగ్కి వెళ్ళినప్పుడు, అదే మెడికల్ కాలేజీలో సందర్శించడానికి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడింది, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీరు చేస్తున్న పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అని చెప్పి ఆయన చెప్పారు.
Yes sir.
ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అంతకుముందు ఏం చెప్పారు? విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి 25,000 ఎకరాల భూముల్ని తీసేసుకొని మనం రాజధాని కడదాం ఇక్కడ అని చెప్పి చెప్తే ఆయన షాక్ అయ్యాడంట. ఏంటి ఇలాంటి విపరీతమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి సీఎం అయ్యాడు ఏంటి అనుకున్నాడంట. అనుకొని అదేంది అలా అంటావు, అది స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి భూములు కదా అని అంటే ఆయన మీదనే జగన్మోహన్ రెడ్డి గారు కోప్పడ్డారంట. అప్పుడు అనుకున్నారంట ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, ఇలాంటి విపరీతమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే సమాజానికి ఎంత నష్టం జరుగుతుందో అని చెప్పి అనుకున్నానని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు నేను వినిపించాను ఇప్పుడు. సో ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, visakha steel plant ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా మీరు చేసే పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అని చెప్పి అక్కడ పోయి స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే దీన్ని ఏమంటారు, జగన్మోహన్ Reddy గారు మాట తప్పరు, మడమ తిప్పరు, వైఎస్ ఫ్యామిలీ విశ్వసనీయత విలువలకు కట్టుబడి ఉంటుందని చెప్పి ఇలాంటి పడికట్టు పదాలు చాలామంది చెప్తూ ఉంటారు కదా.
Yes. Yes.
మరి ఇది విన్న తర్వాత ఏమనాలి?
ఇది విన్న తర్వాత ఏమనాలి? ఇంకొకటి కొన్ని విషయాలు నేను గుర్తు చేస్తాను ఈ సందర్భంగా. జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల నేను నిర్మించాను, 17 కాలేజీకి పరిపాలనాపరమైన అనుమతులు ఇచ్చాను, వాటిని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేసింది, వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి అమ్మేసింది అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. సరే, అక్కడికి పోయేసి వాటిని చూపించేటువంటి ప్రయత్నం చేశారు ఆయన. అసలు ఆయన చూపించాల్సింది ఏ కాలేజీలు చూపించాలి? ఆయన ఒక 5 కాలేజీలు పూర్తి చేశారు, అడ్మిషన్స్ కూడా జరిగినాయి.
Okay.
ఆయన పూర్తి చేసినటువంటి 5 కాలేజీలకు సంబంధించి 17లో అడ్మిషన్స్ కూడా పూర్తయినాయి. అక్కడికి పోయి కదా ఇది నేను కట్టాను, ఇగో ఈ కాలేజీలో స్టూడెంట్స్ ఉన్నారు, చదువుతున్నారు అని చెప్పి చెప్పాల్సింది అక్కడికి పోయి కదా.
Yes yes.
మొండిగోడలు ఉన్న దగ్గరికి పోయి నర్సీపట్నం కాన్స్టిట్యున్సీలో అక్కడికి పోయి మొండిగోడలు ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ దగ్గరికి పోయి ఇది నేను కట్టాను, పరిపాలన అనుమతులు ఇచ్చానని చెప్పి చెప్తారు. దాని మీద ఆల్రెడీ అక్కడ విజయ్ అని యువ నాయకుడు, స్పీకర్ గారి అబ్బాయి, అయ్యన్ పాత్రుడు గారి అబ్బాయి, ఆయన కౌంటర్ ఇచ్చారు. అసలు ఆ మెడికల్ కాలేజీకి ఎంసీఐ పర్మిషన్ లేదు, medical council of India permission ఉండాలి మెడికల్ కాలేజీకి. ఆ పర్మిషన్ లేకుండానే నువ్వు కట్టి ఇదే మెడికల్ కాలేజ్ అంటే ఎలా కుదురుతుంది?
Yes.
ఇచ్చిన ఫండ్స్ ఎంత? 9% ఇచ్చారు. దాంట్లో ఫండ్సే ఇప్పుడు అక్కడ ఫండ్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు, పర్మిషన్స్ ఎక్కడ వచ్చినాయి? రాలేదు కదా. వీటన్నిటికీ టైం పడుతుంది, 20 సంవత్సరాలు పడుతుంది. అందుకే ప్రైవేట్ పీపీపీ మోడ్లో ఇచ్చాము అని చెప్పి చెబుతుంది ఇప్పుడు గవర్నమెంట్. ఈ పీపీపీ మోడ్లో ఇచ్చినటువంటి దాన్ని ఏమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? హోల్సేల్గా అమ్మేశారు ప్రైవేట్ వాళ్ళకి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అసలు హోల్సేల్గా అమ్మడమా పీపీపీ మోడ్ అంటే? లేదా పరిపాలనా అనుమతులు ఇస్తే ఇవ్వగానే మెడికల్ కాలేజీలు కట్టినట్టు అవుతుందా? హైకోర్టు కూడా ప్రశ్నించింది కదా, పరిపాలనా అనుమతులు ఇచ్చినంత మాత్రాన మెడికల్ కాలేజీలు కట్టేసినట్టు అవుతుందా అని చెప్పి క్వశ్చన్ చేసింది కదా.
Yes.
పీపీపీ మోడల్ను ఎందుకు వద్దంటున్నావు, దానివల్ల వచ్చే నష్టం ఏంటి అని చెప్పి హైకోర్టే క్వశ్చన్ చేసింది కదా. సరే, కూటమి ప్రభుత్వాన్ని తీసేయండి, కూటమి ప్రభుత్వం తప్పు చేసింది దాన్ని కొద్దిసేపు అనుకుందాం. హైకోర్టు పరిశీలించిన తర్వాత ఈ క్వశ్చన్ చేసింది కదా. అయినా కానీ ఆయన వెళ్ళారు. ఆయన వెళ్ళింది ఎక్కడికి వెళ్ళాలి? 5 కాలేజీలు ఆయన కంప్లీట్ చేశారు ఆయన హయాంలో. ఈ 5 కాలేజీల దగ్గరికి వెళ్తే బాగుండేది. ఆ 5 కాలేజీలకి వెళ్ళి నేను కట్టినటువంటి గవర్నమెంట్ కాలేజీలు ఇవి అని చెప్పి కనుక అక్కడ కనుక చెప్తే అక్కడ స్టూడెంట్స్ తిరగబడి ఉండేవాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎందుకనంటే ఆయన గవర్నమెంట్ కాలేజీలు అని చెప్పేసి ఫీజుల్ని బి కేటగిరీలో 13 లక్షల, ఆల్మోస్ట్ 12 లక్షలు 13 లక్షలు పెట్టారు ఫీజు.
ఓకే.
12 లక్షలు బి కేటగిరీ, సి కేటగిరీ వచ్చేసి 20 లక్షలు పెట్టారు.
మరి కేటగిరీలు ఏంది గవర్నమెంట్ కాలేజీలు? జగన్మోహన్ రెడ్డి గారు కట్టి అడ్మిషన్ స్టార్ట్ చేసినటువంటి మెడికల్ కాలేజీలకి కేటగిరీలు ఎందుకు ఉంటాయి? గవర్నమెంట్ కాలేజీలు అయితే కేటగిరీలు ఉండవు, ఒకటే కేటగిరీ ఉంటుంది.
ఎస్, కేటగిరీలు అనేవి ఉండవు కదా సార్ గవర్నమెంట్ అయితే.
కన్వీనర్ కోటా మాత్రమే ఉంటుంది, ఇంకేం ఉండవు కేటగిరీలు. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్మించినటువంటి 5 మెడికల్ కాలేజీలకి ఎందుకు కేటగిరీలు ఉన్నాయి? అవి గవర్నమెంట్ కాలేజీలు అయితే కేటగిరీలు ఎందుకు ఉండాలి? ఎందుకు బి కేటగిరీకి 12 లక్షలు పెట్టారు, సి కేటగిరీకి 20 లక్షలు పెట్టారు?
ఎస్.
మీరు నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి మీరు ఆ వర్గాల స్టూడెంట్స్కి మేలు చేయాలనుకుంటే మీరు గవర్నమెంట్ కాలేజీలో ఉండేటువంటి 10,800 రూపాయల ఫీజుకి ఎందుకు మెడికల్ సీట్లు ఇవ్వట్లేదు అక్కడ? మీరు ఎందుకు కేటగిరీలు పెట్టి లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు ఫీజులు? మరి దాన్ని మెడికల్ కాలేజ్ అంటారా, ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు అంటారా? ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ PPP మోడల్లో నిర్మించేటువంటి మెడికల్ కాలేజీల్లో ఒక్క పైసా ఖర్చు లేకుండా ప్రైవేట్ వాళ్ళు నిర్మించిస్తే దాని ఫీజులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 5 కాలేజీలు నేను కట్టానని చెప్పి చెబుతున్నారో ఆ కాలేజీల్లో ఉన్నటువంటి ఫీజుల్నే ఇక్కడ కూడా వసూలు చేస్తారు. ఇక్కడ కూడా అదే ఛార్జీలను అదే ఫీజుల్ని తీసుకుంటారు. మరి రూపాయి ఖర్చు లేకుండా ప్రైవేట్ వాళ్ళ చేత కట్టించి 33 సంవత్సరాలు లీజుకి ఇచ్చేస్తే 33 సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళీ గవర్నమెంట్కి వస్తాయి ఆ కాలేజీలు. జగన్మోహన్ రెడ్డి గారేమో ఆయన మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ఫండ్స్ నుంచి కట్టి ఇచ్చేది ఎప్పుడు? అసలు గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవు కదా, గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవు, ఫండ్స్ లేకనే కదా బకాయిలు పెట్టి వెళ్ళిపోయింది.
ఎస్.
ఆల్రెడీ ఆ ముండిగోటలో ఉన్నటువంటి కాలేజీకే బకాయిలు ఉన్నాయి. సో ఇది వాస్తవం మెడికల్ కాలేజీల గురించి. సరే, ఆయన వెళ్ళింది మెడికల్ కాలేజీలు చూపించడానికి వెళ్ళారు, మెడికల్ కాలేజీల వాస్తవం ఇది. ఇక వెళ్ళినటువంటి సందర్భంగా ఆ పార్టీ క్యాడర్కి ముందే ఒక ఆదేశాలు ఏంటి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కార్మికులు ధర్నాలు చేస్తున్నారు కదా, వాళ్ళందరినీ పిలిపించి ఈయన కల్పిస్తే కనుక ఈయన హామీ ఇచ్చేలాగా ఒక ప్లాన్ చేశారు. అలాగే బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి వాళ్ళని పిలిపించి ఈయన దగ్గర హామీ.
ఓకే.
ఇప్పుడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ ఏంటి? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రం ప్రైవేటీకరణ చేయటానికి కసరత్తు చేస్తున్నటువంటి సమయంలో కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం అందిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అమరావతి వచ్చి రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించి ప్రైవేటీకరణ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
ఓకే.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు గ్రీన్ సిగ్నల్. ఆ తర్వాత అది బయటకు వచ్చి న్యూస్ వచ్చినప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీడియాకు వచ్చి ఏమన్నారంటే, సెంట్రల్ గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేస్తే ఓపెన్ ఆక్షన్ వేస్తుంది, మనం గ్లోబల్ టెండర్లో పార్టిసిపేట్ చేసి దాన్ని మనం కొనుక్కుందామని చెప్పేసి అన్నాడు. అంటే ప్రైవేటీకరణకు అనుకూలంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదా జగన్మోహన్ రెడ్డి గారు.
Yes sir.
Global టెండర్లో మనం పాడుకుందాం అని చెప్పి అన్నారు. ఆయన ఆ మాట చెప్పిన తర్వాత 2 రోజులకో 3 రోజులకో కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నారు అప్పుడు. తెలంగాణ గవర్నమెంట్ కూడా టెండర్ వేస్తుంది, ఓపెన్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తుంది గ్లోబల్ టెండర్లో. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనుకుంటే అది మేమే కొనుక్కుంటామని చెప్పి కేటీఆర్ గారు అన్నారు.
Okay.
ఇది ఆన్ రికార్డ్ ప్రెస్ మీట్లో వాళ్ళు చెప్పినటువంటి మాట. అంటే ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు పరోక్షంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదా. ఓపెన్ టెండర్లో మేము పాల్గొంటాం, మీరు కనుక ఓపెన్ ఆక్షన్ వేస్తే అన్నారంటే, పైగా ప్రైవేటీకరణ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి సహాయ సహకారాలని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సహకరించారా లేదా కేంద్రానికి? ఈ మాట అన్నారా లేదా? గ్లోబల్ టెండర్లో మేము పార్టిసిపేట్ చేస్తాం, పాడుకుంటామని. ఎల్వి సుబ్రహ్మణ్యం గారితో visakha steel plant భూములు 25,000 ఎకరాలను తీసుకొని రాజధాని కడతాము అని చెప్పేసి అన్నారా లేదా? వీటన్నిటిని బట్టి చూస్తే visakha steel plant మీద జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభిప్రాయం ఏంటి అనేది ఎవరైనా ఒక ఒపీనియన్ రావచ్చు, నేను చెప్పడం కాదు.
Yes sir, దీన్ని పబ్లిక్ ఎలా తీసుకుంటారు అసలు?
ఎలా అయినా తీసుకుని ఉన్న వాస్తవాలు నేను చెప్పాను.
ఎందుకంటే అప్పుడు ఆ కామెంట్స్ ఈ కామెంట్స్.
ఇప్పుడు గతంలో ఏం జరిగింది అనేది చెప్పడం మన బాధ్యత, ఒక జర్నలిస్ట్గా చెప్పాల్సిన బాధ్యత.
Yes.
ఇందాక ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అన్నారు కదా, ఒక చీఫ్ సెక్రటరీగా, మాజీ చీఫ్ సెక్రటరీగా సమాజం హితం కోసం నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నానని చెప్పి ఆయన అన్నారు కదా.
Yes.
ఒక సీనియర్ జర్నలిస్ట్గా, ఒక 28 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి జర్నలిస్ట్గా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటెన్షన్ ఏంటి, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి నేను గుర్తు చేశాను. అలాగే ఆయన రాజకీయ మిత్రుడు కేటీఆర్ గారు ఏమన్నారో కూడా నేను గుర్తు చేశాను. దీన్ని బట్టి visakha steel plant విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారో, ఆయన స్టాండ్ ఏంటి, ఆయన హిడెన్ ఎజెండా ఏంటి అనేది నిర్ణయించుకోవచ్చు ఎవరైనా.
Okay. Okay.